Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో 4 లైన్స్ ఇట్లా 4 లైన్స్ వేసానండి. 5 లైన్స్ 6 లైన్స్ వేసాను. ఇట్లా లైన్స్ వేసి రెండు వైపులా లైన్స్ వేసి ఈ లైన్స్ వచ్చేసి లైన్స్ వేయాలండి. ఈ లైన్స్ వచ్చేసి చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైన్స్కి ఇలా కలపాలండి. ఇలా కలుపుతూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి డిజైన్ వచ్చేసి ఇంక ఇలా వేసుకోవాలి. నాలుగు వైపులా ఇలా వేసుకోవాలండి. ఈ డిజైన్ వచ్చేసి చూడటానికి చాలా అందంగా చాలా చక్కగా ఉంటుంది. నాలుగు వైపులా సింపుల్ డిజైన్ వేసుకోవాలండి. ఇలా ఈ షేప్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇలా వేసుకోవాలి. ఫస్ట్ వన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ వన్ కూడా ఇంక ఇట్లా సేమ్ డిజైన్ వేసుకోవాలండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి కూడా ఇంకా సేమ్ డిజైన్ వేసుకోవాలి. ఫోర్త్ వన్ వచ్చేసి కూడా సేమ్ డిజైన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన ఈ ఫ్లవర్ డిజైన్ వేసుకోవాలండి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చూడటానికి లుక్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా అందంగా ఉంటుందండి. ఈ డిజైన్ వచ్చేసి ఇంకా పద్మం డిజైన్ వేస్తారు. నాలుగు వైపులా సేమ్ డిజైన్ ఉంటుంది. ఇంకా ముగ్గు అనేది ఇంటి లోపల ఇంటి బయట అందంగా అలంకరించు ప్రాచీన కాలం నుండి వస్తున్న భారతీయ సాంప్రదాయం అండి. నాలుగు వైపులా సేమ్గా పద్మం డిజైన్ వేసుకోవాలి. పద్మం డిజైన్ వచ్చేసి లుక్ వచ్చేసి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఎవరైతే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారో వారికి లక్ష్మీదేవిని ఇంట్లో ఆహ్వానించినట్లేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.